హాయ్ పిల్లలు, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే రంగాచారి జోస్యం. రామాపురం అనే ఒక జమీందారీ గ్రామంలో రంగాచారి అనే పేరు మోసిన జ్యోతిష్కుడు ఒకడు ఉండేవాడు. తన దగ్గరకు వచ్చేవారి జాతకాలు పరిశీలించి వారి భవిష్యత్తు చెప్పడమే గాక జాతకం లేని వారికి వారి జన్మ నక్షత్రాన్ని బట్టి జాతక చక్రం తయారు చేసి జోస్యం చెప్పేవాడు. అంతేకాక కొందరికి గ్రహశాంతులు అవి అవసరమంటూ శాంతి పూజలు హోమాల పేరుతో వారి వారి తాహతును బట్టి డబ్బులు వసూలు చేసేవాడు. రంగాచారి అదృష్టమో కాకతాళీయమో గాని చాలా సందర్భాల్లో అతడి జోస్యం ఫలించేది. ఒక్కొక్కసారి ఫలించని వాళ్ళు అతన్ని గట్టిగా ప్రశ్నించినప్పుడు ఏవేవో కళ్ళబొల్లి మాటలతో సంతృప్తిపరచాలని చూసేవాడు. రంగాచారి దూరపు చుట్టం పొరుగురి గోవిందాచారి ఒకసారి అతడికి అంగడి వీధిలో ఎదురుపడి, రంగాచారి, నువ్వు జ్యోతిష్య శాస్త్రంలో మహాపండితుడు అనుకున్నాను. కిందటిసారి నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆరు నెలలలో మా అమ్మాయికి నిక్షేపం లాంటి సంబంధం కుదురుతుందని చెప్పావు. ఏడాది గడిచినా ఒక్క మంచి సంబంధం కూడా రాలేదు సరికదా, వచ్చిన ఒకటి రెండు నాసిరకం సంబంధాలు కూడా బెడిసికొట్టాయి. పిల్లకి పెళ్ళిడు కూడా దాటిపోతుంది. బంధువు అని కూడా చూడకుండా నా దగ్గర డబ్బు మాత్రం బాగా గుంజావు. నువ్వేమన్నా జ్యోతిష్కుడు అయ్యా అంటూ నిలదీశాడు. అందుకు రంగాచారి దుమ్మదుమ్మలాడుతూ, కాస్త మాటలు తూచివాడడం నేర్చుకో. ఐదేళ్ల పాటు కాశీలో మహాపండితుల దగ్గర శిష్యరికం చేసి జ్యోతిష్య శాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించిన వాణ్ణి. నా జ్యోతిష్యాన్నే తప్పు పడతావా నువ్వు? నా వద్దకు తెచ్చిన జాతకమే తప్పుల తడక అయి ఉంటుంది అన్నాడు. దానికి గోవిందాచారి, మా అమ్మాయి జాతకం రాసింది నువ్వే కదయ్యా, అది కూడా మర్చిపోయావా అన్నాడు వెటకారంగా. కొద్ది క్షణాలు మౌనంగా ఉన్న రంగాచారి తేరుకొని, అయితే నువ్వు మీ అమ్మాయి జన్మ నక్షత్రం తప్పుగా చెప్పి ఉంటావు, లేదా ఆమె పుట్టిన సమయం సరిగ్గా చెప్పి ఉండవు. జనన సమయంలో ఒక్క విగడియ తేడా వచ్చినా గ్రహాలు తారుమారు అయ్యే అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ నీ బోటి పామరులకు అర్థం కావు. వెళ్ళు వెళ్ళు అని గోవిందాచారిని దబాయించి పంపేశాడు. ఇలా గోవిందాచారిలాగా ప్రశ్నించే ధైర్యం లేని కొందరు అంతా మన ప్రారబ్ధం, ఒకరిని అని ఏం లాభం అని సమాధానపడి మిన్నుకుండిపోయారు. జోస్యం పేరుతో రంగాచారి చేస్తున్న మోసాల గురించి జమీందారుకు తన ఉద్యోగుల ద్వారా తెలుస్తూనే ఉన్నది. అయితే పది మందికి అతడు బూటకపు జ్యోతిష్కుడని తెలిసేలా చేయడం ఎలాగా అని ఆయన ఆలోచించసాగాడు. అలాంటి సమయంలో రాజప్రతినిధి ఒకరు గ్రామాల వెంట పర్యటిస్తూ రామాపురం వచ్చాడు. జమీందారు ఆయనకు తగు విధంగా అతిథి మర్యాదలు చేసి రంగాచారి గురించి చెప్పి, ఈ బూటకపు జ్యోతిష్కుడి వల్ల మా గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా మోసపోతున్నారు. ఇతగాడి నిజరూపం అందరికీ తెలిసేలా చేయడం ఎలాగో అర్థం కావడం లేదు అన్నాడు. అందుకు రాజప్రతినిధి కొంతసేపు మౌనంగా ఊరుకొని తర్వాత జమీందారుకు ఇలాంటి కపట జ్యోతిష్కుల పీడ ఎలా వదిలించుకోవాలో చెప్పి అప్పటికప్పుడే రాజధాని తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ మర్నాటి అర్ధరాత్రి రంగాచారి ఇంట్లో దొంగలు పడి ఇనుపెట్టెలోని డబ్బు నగానట్రా అంతా దోచుకుపోయారు. తెల్లవారేసరికి ఈ వార్త గ్రామమంతా పాకిపోయింది. ప్రతి ఒక్కరూ అదే మాట. అందరికీ భూత భవిష్యత్ వర్తమానాలు జోస్యం చెప్పే రంగాచారికి అలా జరగడం చూసి కొందరు ముక్కు మీద వేలేసుకుంటే మరికొందరు తిక్క కుదిరిందంటూ నవ్వుకున్నారు. రంగాచారి తన ఇంట జరిగిన దొంగతనం గురించి ఇరుగు పొరుగులకు చెప్పుకొని గగ్గోలు పెడుతుంటే జమీందారు నుంచి రమ్మంటూ కబురు వచ్చింది. దొంగలు దొరికిపోయారేమో అన్న ఆశ కొద్దీ హడావిడిగా అతడు వెళ్ళేసరికి జమీందారు దివాణంలో కొలువు తీరి ఉన్నాడు. అక్కడ చాలామంది గ్రామస్తులు గుమిగూడి గుసగుసలాడుతున్నారు. దీనవదనంతో వచ్చిన రంగాచారిని జమీందారు ఒకసారి పరీక్షగా చూసి, ఏం రంగాచారి, అందరికీ శకునం చెప్పే బల్లి కుడితే దొడ్డిలో పడిన సామెతగా పరగణ అంతటి జోస్యం చెప్పే నీ ఇంట దొంగలు పడతారనే సంగతి ముందుగా గ్రహించలేకపోయావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు కంగుతిన్న రంగాచారి తమాయించుకొని, అయ్యా, రాత్రి దొంగతనం జరుగుతుందని నాకు ముందే తెలుసు, కానీ జరిగేది జరగక మానదు కదా అన్న వివేకం ఉన్నవాణ్ణి గనుక నేను పెద్దగా పట్టించుకోలేదు అన్నాడు. అప్పుడు జమీందారు అతడి కేసి తీవ్రంగా చూస్తూ, నువ్వు చెప్పిందే నిజమైతే నువ్వు ఒకటికి రెండు నేరాలు చేసినట్టు అవుతుంది. మొదటిది, ఇంట దొంగలు పడే సంగతి ముందుగా తెలిసి కూడా ఆ విషయం దాచిపెట్టి దొంగలు తప్పించుకుపోవడానికి నువ్వు పరోక్షంగా సాయపడ్డావు. జరిగేది జరగక మానదని తెలిసి కూడా ఇంతకాలం జోస్యం పేరుతో అమాయక ప్రజల్ని నమ్మించి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ధనార్జన చేయడం రెండో తప్పు, ఏమంటావని ప్రశ్నించాడు జమీందారు గారు. ప్రభువులంతవారు అన్నదాన్ని నేను కాదనగలనా అంటూ రంగాచారి తల వంచుకొని చేతులు జోడించాడు. అది చూసి అక్కడ చేరిన వాళ్ళందరూ గొల్లుమంటూ నవ్వారు. జమీందారు చిన్నగా నవ్వి, రంగాచారి, నీ జోస్యం మాటకేం గాని నువ్వు చాలా అదృష్టవంతుడివి. నిన్న వచ్చాడే ఆ రాజప్రతినిధి, యువకుడుగా కాశీలో మంత్రశాస్త్రాలు గయాప్రయాగాల్లో జ్యోతిష శాస్త్రం క్షుణ్ణంగా అధ్యయనం చేసినవాడు. ఆయన నిన్న ఉదయం ప్రయాణమైపోతూ రాత్రికి గ్రామంలో ఒక ఇంట దొంగలు పడబోతున్నారని కాపలా వాళ్లను తగు హెచ్చరికగా ఉంచమని చెప్పిపోయాడు. ఆ కారణంగా కాపలా వాళ్లు దొంగల కోసం మాటు వేశారు. అయితే అది గమనించిన దొంగలు భయం కొద్దీ నీ ఇంట దొంగిలించిన వస్తువుల్ని వీధిలో జాడ విరిచిపోయారు అన్నాడు. అంతే అంటే నా డబ్బు నగలు దొంగల బారిన పడలేదన్నమాట, అంతా ప్రభువుల వారి దయాభిక్ష అన్నాడు రంగాచారి. ఆ వెంటనే జమీందారు అందరూ వినేలా పెద్ద గొంతుతో, అవన్నీ ఇప్పుడే ఎత్తుకుపో, ఈ రోజు నుంచి జ్యోతిష్కుడనని ఎక్కడా చెప్పుకోకు, ఉన్న డబ్బుతో వర్తకమో ఇంత పొలం కొని ఏ వ్యవసాయమో చేసుకో, ఏమంటావు అని అడిగాడు. తమ ఆజ్ఞను కాదనగలనా ప్రభు? ఈ క్షణం నుంచి నేను జ్యోతిష్కుణ్ణి కాదు అని తమ సమక్షంలో ప్రమాణం చేసి మరీ ప్రజలందరికీ మనవించుకుంటున్నాను.
అన్నాడు రంగాచారి. తరువాత జమీందారు అక్కడ ప్రజలతో భవిష్యత్తు పట్ల భయం కొద్దీ అమాయక ప్రజలు ఏర్పరచుకునే మూఢ విశ్వాసాల ఆసరాతోనే రంగాచారి లాంటి కపట జ్యోతిష్కుల ఆట సాగుతుంది. మనలో ఆ బలహీనత ఉన్నంతకాలం అలాంటి వారి బాధ తప్పదు. ఈరోజు రంగాచారి పోతే రేపు మరొకరు పుట్టుకొస్తారు. ఇలాంటి వారి పీడ శాశ్వతంగా విరగడ కావాలంటే మొదట మనం మూఢ విశ్వాసాల నుంచి బయటపడాలి అన్నాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.